విజయవాడ నగరానికి సుపరిచితుడు పాత శివాలయం మాజీ చైర్మన్ బాడిత వాసుదేవరావు మృతి తీరని లోటని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను కొనియాడారు. గురువారం పున్నమిఘాట్లోని ఫంక్షన్ హాల్లో బాడిత వాసుదేవరావు సంస్కరణ కార్యక్రమం Janasena party central Andhra zone convener Baditha Shankar ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా పలువురు వక్తలు హాజరై బాడిత వాసుదేవరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బాడిత వాసుదేవరావు మంచి మనిషిగా గొప్ప పేరు తెచ్చుకున్నారని, నగరంలో మంచి వ్యక్తిగా, సాంఘిక సేవా తత్పరుడిగా పేరు తెచ్చుకున్నారని అన్నారు. పాత శివాలయం చైర్మన్గా ఉండగా ఎంతో ప్రయోగకరమైన కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. విద్యా సహాయం, పేదలకు చేయూత అందించడంలో ఆయన ముందుండేవారని కొనియాడారు. వాసుదేవరావు ఆశయాలను ఆయన సోదరుడు బాడిత శంకర్ కొనసాగించాలని వారు ఆకాంక్షించారు. బాడిత వాసు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తనదైన ముద్ర వేసుకొని మంచి పేరు ప్రఖ్యాతులు సాధించారని అన్నారు. బాడిత వాసుదేవరావుకి వివిధ రాజకీయ పార్టీల వారు ఘనంగా నివాళులర్పించారు.
విజయవాడ నగరంలో బాడిద వాసుదేవరావు గారి సంస్మరణ సభకు రావడం జరిగింది. మరి విజయవాడ నగరంలో మొట్టమొదటి కూడా బాడిద వాసుదేవరావు ప్రతి వాళ్ళు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మంచితనానికి మారుపేరుగా ఇక్కడ నగరంలో వన్ టౌన్లో శివాలయానికి చైర్మన్గా కూడా పనిచేశారు. అలానే సాంఘిక సేవా కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొనేవారు. 10 మందికి సహాయం చేసే వ్యక్తిగా వాసుదేవరావు ఉండేవారు. మరి బాడీ శంకర్ గారికి సోదరుడిగా ఉంటూ నగరంలో అందరితో కూడా కలిసిమెలిసి మంచిదనానికి కూడా అందరికీ ఉపయోగపడుతూ ముందుకు వెళ్ళే వాసుదేవరావు ఈరోజు లేకపోవటం చాలా దురదృష్టకరం. తప్పకుండా ఆయన ఆశయాల్ని వారి సోదరుడు బాడీ శంకర్ కూడా కొనసాగించాలని, మరి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాం.
వాసుదేవరావు గారు సంస్కరణ సభ కార్యక్రమం సందర్భంగా వారి యొక్క గత సేవలు గుర్తు చేసుకుంటూ మంచి వ్యక్తిగా వన్ టౌన్ ప్రాంతంలో అందరికీ సుపరిచితుడిగా ఉంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ అలాగే వారు విజయవాడ పాత శివాలయం ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి పాత శివాలయం చైర్మన్గా చేయటం, ఆ చైర్మన్గా చేసిన కాలంలో సొంత డబ్బులు ఇచ్చించి శివాలయం డెవలప్మెంట్కి అనేక అనేక రకాలుగా అభివృద్ధి పదంలో మన నడిపినటువంటి వ్యక్తి. ఆ రకంగానే మరి వారి సోదరుడైనటువంటి బాడి శంకర్ గారిని కూడా రాజకీయంగా, కుటుంబపరంగా కూడా ఎన్నిదట్టి ముందు నడిపిస్తూ అందరిలో ఒకటిగా మరి ఆయన ఉంటూ వారి యొక్క మరణం తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ వారి యొక్క ఆశించిన సేవలు ఏదైతే ఉన్నాయో అన్నింటి కూడా మరి శంకర్ గారి ద్వారా అవి పూర్తి చేసేదానికి ఇందాక భాను గారు చెప్పినట్టుగా భాను గారు మేమందరం కూడా శంకర్ గారికి వారి సోదరుడిగా మద్దతు ఇస్తూ వారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.